హైదరాబాద్లో మరో ఎన్నికల నగారా మోగబోతుంది. దానం నాగేందర్ మిడిల్ డ్రాప్, కేసీఆర్ యొక్క star player entry. Danam Nagender present Congress ఎమ్మెల్యేగా ఉన్నారు. కానీ ఎప్పుడైతే ఎలక్షన్స్ వచ్చిన టైంలో బీఆర్ఎస్ పార్టీ గుర్తుపైన గెలిచి ఆ తర్వాత జరిగిన ఎలక్షన్స్లో కాంగ్రెస్ వైపు జంప్ అయ్యారు. ఆయనతో పాటు పది మంది ఎమ్మెల్యేలు కూడా జంప్ అవడంతో బీఆర్ఎస్ పార్టీ ఈ పది మంది మీద అనర్హత పిటిషన్ అనేది కూడా సుప్రీంకోర్టులో వేసింది. కానీ ఈ పది మందిలో దానం నాగేందర్ మెయిన్ ఫోకస్ అయ్యారు. ఒకవేళ ఈ కేసు బీఆర్ఎస్కి ఫేవర్గా వచ్చింది అంటే దానం నాగేందర్ గారు మరో ఆరు సంవత్సరాల వరకు ఎమ్మెల్యేగా కానీ ఎంపీగా కానీ కంటెస్ట్ చేసే అవకాశాన్ని కోల్పోతారు. ఇక్కడ దానం నాగేందర్ మెయిన్గా ఫోకస్ ఎందుకు అయ్యారంటే బీఆర్ఎస్ పార్టీ తరపున ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత బీఫామ్ తీసుకొని ఎంపీగా సికింద్రాబాద్కి పోటీ చేశారు. బీఆర్ఎస్ రూల్స్ ప్రకారము ఉల్లంఘనకు సుప్రీంకోర్టులో వీటో కేసు అనేది ఫైల్ చేశారు. సుప్రీంకోర్టు ఈ విషయం మీద సీరియస్ అయ్యి మన తెలంగాణ స్పీకర్ అయిన గాదెం ప్రసాద్ కుమార్ గారికి నాలుగు వారాల్లో ఈ విషయాన్ని క్లోజ్ చేయాలని చెప్పేసి ఆర్డర్స్ పాస్ చేశారు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ నుంచి విజయారెడ్డి గారు అండ్ బీఆర్ఎస్ పార్టీ నుంచి సాయి కిరణ్ గారు నిలబడితే మాత్రం సాయి కిరణ్ గారికి పెద్ద ఎఫెక్ట్ ఉండదని మాత్రం అర్థమవుతుంది. అంటే ఈ గరం గరం ఎలక్షన్స్లో ఎవరు విన్ అవుతారో వేచి చూడాలి. అండ్ దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో డ్రాప్ చేయండి.